గలతీ పత్రికలో ఐదవ అధ్యాయం ఏడవ వచనములో, మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఎవడో అడ్డగించాడు. సత్యమునకు విధేయులు కాకుండా ఎవడో మిమ్మల్ని అడ్డగించాడు. ఎవడో అనుకుంటే పొరపాటు, ఎక్కడి నుంచో వచ్చిన వాడంటే అనుకుంటే పొరపాటు. సంఘంలో ఉన్నవాడే, మన తోటి సహోదరుడే, మన తోటి విశ్వాసే. చెప్పడానికి కూడా సిగ్గుచేటు, విశ్వాసే అనడానికి కూడా తోటి అని. తోటి విశ్వాసి ద్వారా ఆటంకం. ఏమంటున్నాడు? ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయును. ఏంటి పులిసిన పిండి గురించి మాట్లాడుతున్నాడు? విశ్వాసులల్లో ఇదిగో పులిసినోళ్ళు కొంతమంది ఉన్నారు. పులిసినోళ్ళ గురించి మాట్లాడుతూ పిండి కొంచెమైనను ముద్దంతయు పులియ చేయును, మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముచున్నాను. గలతీ సంఘానికి ఆవేదనతో ఆయన రాస్తున్నటువంటి మాటలండి. మిమ్మును కలవెర పెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. అక్కడ వాళ్లకు శిక్ష, అన్యులకు శిక్ష ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అన్యులకు శిక్ష. ఇక్కడ శిక్ష ఎలాగుంటుందని అంటున్నాడు? మిమ్మును కలవర పెట్టుచున్నవాడు ఎవడైనను అంటున్నాడు. సంఘ పెద్ద, సంఘంలో కీలకమైన వ్యక్తి ఎవడైనా కావచ్చు. నిన్ను దేవునిలో చక్కగా ముందుకు వెళుతున్నప్పుడు నిన్ను ఆటంకపరచి సత్యమునకు విధేయులు కాకుండా ఆటంకపరిచేటటువంటి వాళ్ళు, మరలా వేరువేరుగా అనుకోకూడదు. సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? దేవుని వాక్యానికి మీరు విధేయులు కావాల్సి ఉండగా దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి మీ సొంత విషయాలన్నీ చూసుకుంటూ ఉన్నారే, మిమ్మల్ని ఎవడు అడ్డగించాడు? ఎవడో పులిసినటువంటి ఆ పిండి కొంచెమైనను పులిసిన పిండి లాంటోడు ఒకడు ఉన్నాడు అని అంటున్నాడు. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. ఇంకా సహోదరులారా, సున్నతి పొందవలనని నేను ఇంకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికీ నీ హింసించబడనేలా ఆ పక్షమున శిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును కదా అని పన్నెండవ వచనంలో ఎలాంటి శిక్ష అయితే వాళ్ళకి కరెక్ట్ అంటున్నాడంటే, మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. ఎలాంటి శిక్ష ఎలాంటి శిక్ష వేసుకోవాలంట? అక్కడేమో తిరగట్రాయి వేసుకొని సముద్రంలో వేసేయాలి అని అంటున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి ఒక ఖడ్గాన్ని తీసుకొని తన్ను తానే ఖండించుకోవటం వాళ్లకు మేలు, శ్రేయస్కరము.
సంఘములో ఉన్నటువంటి ఇతరులను కలవరపెట్టడం కంటే మిమ్మల్ని మీరే ఛేదించుకోండి అని అంటున్నాడు. మిమ్మల్ని మీరే ఖండించుకోండి. మీ వల్ల ఇతరులు డిస్టర్బ్ అవుతున్నారు, మీ వల్ల ఇతరులు అభ్యంతరపడుతున్నారు. ఏ రకంగా అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి? వాక్యం గురించిన అభ్యంతరాలు. సంఘంలో ఏ రకంగా అభ్యంతరాలు రావచ్చు? వాక్యం విషయంలో. బోధ ఒక రకమైన బోధ వెళుతూ ఉన్నప్పుడు మరొక రకమైన బోధ ఎంటర్ అవ్వటానికి ప్రయత్నం చేయగ చేయడము అభ్యంతరానికి కారణం. ఆ బోధ వల్ల కలవరపాటుకు గురవుతారు. ఆ రెఫరెన్స్ కాదు ఈ రెఫరెన్స్ అంటాడు, ఆ సబ్జెక్ట్ కాదు ఈ సబ్జెక్ట్ అంటాడు, ఆ సబ్జెక్ట్లో ఇక్కడ ఈ లోపం ఉంది ఇది కరెక్ట్ అంటాడు. ఇది కలవరపాటుకు గురి చేయటం. ఈ మధ్య కాలంలో చాలామంది వచ్చేసారు ఇలాంటి వాళ్ళు. కలవరపాటుకు గురి చేసేటటువంటి వాళ్ళకు వాళ్ళకు క్లారిటీ లేదు చాలా విషయాలలో, కానీ కలవరపాటుకు మాత్రం బాగా గురి చేస్తారు. ఒక సహోదరుడు నాకు ఫోన్ చేశారు, అన్న నేను ఇప్పుడు ఇట్లా వెళ్తున్నాను, బస్సులో వెళ్తున్నాను, నా పక్కన ఒక సహోదరుడు కూర్చొని ఉన్నాడు. ఈ సహోదరుడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, మనకు దేవుడితో పాటు దేవుడికి తల్లి కూడా, మనకు తల్లి కూడా ఉందట, తండ్రితో పాటు తల్లి కూడా ఉందట. నేను రెఫరెన్స్లు ఏవేవో చెప్తున్నాడు, నాకేం అర్థం కావడం లేదు, ఒకసారి మాట్లాడన్నా అని ఇచ్చినాడు ఫోను. కలవరపాటుకు గురి చేయటం. ఇప్పుడు ఎత్తుకున్నాడండి ఫోన్లో రెఫరెన్స్లు అన్నీ చెప్తున్నాడు, మొత్తం అన్ని బట్టి పట్టినట్టున్నాడు, మొత్తం రెఫరెన్స్లు అన్నీ చెప్తున్నాడు. పలానా రెఫరెన్స్ ఇట్లుంది బ్రదర్, పలానా రెఫరెన్స్ ఇట్లుంది బ్రదర్ అని అన్నీ అభ్యంతరపరిచేటటువంటి రెఫరెన్సులు. అంటే ఒక సామాన్యమైనటువంటి విశ్వాసి ఆ రెఫరెన్సులు చదవగానే, ఆ రెఫరెన్సులు చూడగానే ఏమైపోతారు? అవును కదా, నిజమే కదా, నిజమే కాబోలు అని అనుకునేటటువంటి ఆ విధంగా అభ్యంతరపడుతున్నారు, కలవరపాటుకు గురవుతున్నారు. ఆ కలవరపాటుకు గురయ్యే ఫోన్ చేశాడు, లేకపోతే అప్పుడే చెప్పేసేవాడు కదా. ఇప్పుడు ఇప్పుడు చాలా చాలా కొత్త కొత్తవన్నీ కొత్త కొత్త అభ్యంతరాలు. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఒక అభ్యంతరం, తండ్రి అయిన దేవుడి గురించిన ఒక అభ్యంతరం, పరిశుద్ధాత్మ దేవుడి గురించిన ఒక అభ్యంతరం, రకరకాలైనటువంటి అభ్యంతరాలు ఈరోజు వస్తూ ఉన్నాయి. వాక్యాన్ని చక్కగా సంఘానికి వచ్చి అన్ని క్లాసులకు అటెండ్ అయ్యి మంచిగా నేర్చుకుంటూ ఉంటే సత్య విషయమైనటువంటి బోధ అన్నది ఇక్కడ లభిస్తూ ఉండగా ఇంతకు మించిన తర్ఫీదు ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? ఇక కలవరపాటుకు గురి చేసేటటువంటి వాళ్ళు కలవర పెడుతున్నారంటే కారణం ఒకటే ప్రియులరా, సక్రమంగా మనము దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవటం లేదు, సక్రమంగా మనము తర్ఫీదును పొందడం లేదు. తర్ఫీదు పొందట్లేదు కాబట్టే తర్ఫీదు పొందట్లేదు కాబట్టే అలాంటి వాళ్ళ దగ్గర అలాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలకు అన్నింటికీ కలవరపాటుకు గురవుతున్నాం. అందుకే ఆవేదనతో పౌలు గారు మాట్లాడుతూ, ఎవడు మిమ్మల్ని అడ్డగించాడు, ఎవడో మిమ్మల్ని ఆటంకపరుస్తున్నాడు, ఎవడో మిమ్మల్ని అభ్యంతరపరుస్తున్నాడు, అడ్డు తగులుతున్నాడు.
ఇంకొక చోట ఉండింటే అర్థమైపోయింది ప్రియులారా. ఇంకొక చోట ఎక్కడో ఉండింటే దీని విలువ అర్థమైంది. ఇక్కడే ఉన్నాం కాబట్టి దీని విలువ మనకు అర్థం కావటం లేదు. దూరపు కొండలు నునుపు అంటాం కదా, దూరపు కొండలు నునుపుగా కనబడుతుంటాయి. ఇప్పుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని గరుకుతనం కనపడుతుంది. కాబట్టి ప్రియులరా, ఎప్పటికీ మన సహోదరు మనమే ఇతరులకు అభ్యంతర కారణంగా ఉండకూడదు. మనము ఒక మాట చదువుకున్నాం ఇప్పుడే, అభ్యంతరపరచువాడెవడో వాడికి శ్రమ అన్న. ఎంత సంతోషం వేస్తుందంటే ఆ మాట చదివినప్పుడు, నిజమేనా, నన్ను అభ్యంతరపరిచేవాడికే శ్రమనా? అవును. అయితే ఒక్కటి ఆలోచించండి, నువ్వే అభ్యంతరపరిచేటటువంటి లిస్టులో ఉన్నావేమో ఒకసారి ఆలోచించుకో. అభ్యంతరపరిచేటటువంటి వాడికి శ్రమ అన్నప్పుడు ఎంత మన ముఖం వెలిగిపోయిందో. అవునా, నన్ను అభ్యంతరపరిచేవాడు శ్రమ నొందుతాడంట అని అనుకున్నప్పుడు నీవే ఒకవేళ ఇతరులను అభ్యంతరపరిచేటటువంటి లిస్టులో ఉంటే ఆ శ్రమ నీకే కదా, ఆ శిక్ష నీకే కదా. మరి ఆలోచించాలి ప్రియులారా, అభ్యంతరపరిచేటటువంటి లిస్టులో నువ్వు ఉండకూడదు. అభ్యంతరాన్ని పొందుకునే లిస్టులో ఉండండి. అభ్యంతరాలు పొందుకునేటటువంటి లిస్టులో ఉండండి. ఆటంకాలు పొందుకునేటటువంటి లిస్టులో ఉండండి. ఇతరులను ఆటంకపరిచేటటువంటి లిస్టులో ఉండనే ఉండకూడదు ప్రియులారా. అది సంఘములో ఉన్న విశ్వాసులు కావచ్చు, బయట ఉన్న అన్యులకు ఎలాగూ తెలియదు, వాళ్ళ అభ్యంతర పరిస్థితి వాళ్ళకు శ్రమని సంఘములో ఉన్న మనకు తెలియాలి, తెలుసు కాబట్టి చెబుతున్నాను ప్రియులారా. బైబిల్ గ్రంథం కరాఖండిగా చెప్పింది, సువార్త సత్యము ప్రకారముగా వెళుతున్నప్పుడు, క్రమముగా వెళుతున్నప్పుడు దానిని అభ్యంతరపరచటానికి ప్రయత్నం చేసినటువంటి వాళ్ళకు శ్రమ అని అంటున్నాడు, తగిన శిక్ష అని అన్నాడు. ఆ మాట మరలా చదువుకుందాం. పదవ వచనంలో చివరి మాట, పదవ వచనంలో చివరి మాట ఏమంటున్నాడు? మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఒక ఆటంకం వచ్చింది, అభ్యంతరం వచ్చింది. ఏం ఆటంకం అంటే, బాగుగా సాగిపోతున్నాడు, ఇక యెరూషలేమునకు వెళ్ళాలి, యెరూషలేములో ఆయన శ్రమలకు గురవ్వాలి, హింసలకు గురవ్వాలి, ఆ అధికారుల చేతికి అప్పగించబడాలి, సెలువనెక్కాలి, మరణించాలి. అది జరుగుతుంది. ఆ ఆ కార్యక్రమం జరగడానికి ముందుంది ఇంకా. అలాంటప్పుడు ఆయన చెప్తున్నాడండి, ఇదిగో నేను యెరూషలేమునకు వెళుచున్నాను, అక్కడున్న అధికారులు, శాస్త్రులు, పరిసయ్యులు నన్ను పట్టుకుంటారు, నన్ను దెబ్బలు కొడతారు, నన్ను సిలువనెక్కిస్తారు, సిలువ మోయిస్తారు, మరణం కూడా నాకు వస్తుంది, నేను మరణిస్తాను, అయినా తిరిగి మూడవ దినమున తిరిగి లేస్తాను అని అంటుంటే ఎవరు అభ్యంతరపరిచారు? ఎవరు అభ్యంతరపరిచారు? ఎవరండి? పేతురు గారు. చూద్దాం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త పదహారవ అధ్యాయము. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం. ఎవరో కాదు అభ్యంతరపరిచేవాడు ఎక్కడో నుంచో వస్తాడు అని అనుకుంటే పొరపాటు, నీకు దగ్గరగా ఉండి నిన్ను అభ్యంతరపరుస్తూ ఉంటాడు.
పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా పేతురుగారు పేతురుగారు పైనే ఆయన్ను మెచ్చుకున్నాడు. నీవు ధన్యుడవు సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి నీకు ఈ సంగతి బయలుపరిచినే కానీ నరులు నీకు బయలుపరచరు. నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను అని మెచ్చుకున్న ఆయనే నెక్స్ట్ పారాగ్రాఫ్లోకి వచ్చేసరికి, నెక్స్ట్ ప్యాసేజ్లోకి వచ్చేసరికి ఏమంటున్నాడండి? యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చెయ్యి పట్టుకొని ఏమంటున్నాడు? ప్రభువా, అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడును కలుగదని ఆయనను గద్దింపసాగాను. ఏం ప్రభువా, నువ్వు మా కోసం ప్రాణం పెడతావా? మా కోసం నువ్వు రక్తం కారుస్తావా? నువ్వు మా కోసం సిలువనెక్కుతావా? అస్సలు జరగడానికి వీల్లేదు. ఆటంకపరచటం, అభ్యంతరపరచటం. అలాగన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో సంతోషంతో నా మీద ఎంత ప్రేమ అని చెప్పి శబాష్ పేతురు అని అన్నాడు. ఏమన్నాడు? అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము. ఈరోజు మనకు మన ఇంట్లో వాళ్ళే అభ్యంతరానికి గురి చేస్తూ ఉంటారు. ఇంట్లో భార్య అభ్యంతరానికి గురి చేయొచ్చు, భర్త అభ్యంతరానికి గురి చేయొచ్చు, తోటి సహోదరుల అభ్యంతరానికి గురి చేయొచ్చు. అలా అన్నప్పుడంతా మనము ఏమనుకోవాలి? ఒకనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు సాతానా నా వెనుకకు పో అనని పేతురు గారిని ఏ విధంగా అన్నాడో, ఈరోజు ఇంట్లో ఉన్న భర్త నిన్ను అభ్యంతరానికి గురి చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఏమనాలి? ఏమనాలి? సాతానా నా వెనుకకు పో అంటారా? అనేరు. ముందు నువ్వు ఇంట్లో నుంచి బయటికి పో అంటాడు. మనసులో అనుకోవాలి, ఓహో అభ్యంతరానికి గురి చేస్తున్నావు అంటే సాతాను దూరిందన్నమాట, సాతాను దూరిందన్నమాట అని. ఎందుకు మన సొంత వాళ్ళ వల్లనే అభ్యంతరాలు కలగజేస్తాడు అని అంటే వాళ్ళు చెప్తే వింటారని, వాళ్ళు చెబితే దారి తప్పుతారని, వాళ్ళు చెబితే ఆగిపోతావని, వాళ్ళ ద్వారా చెప్పిస్తే ఇక ఏం మాట్లాడవని. అందుకే యేసుక్రీస్తు ప్రభువులు ఏమన్నారో తెలుసా? ఇంట్లో ఉన్న భార్య మాట వినాలా వద్దా? ఇంట్లో ఉన్న భర్త మాట వినాలా వద్దా? కుటుంబ సభ్యుల మాట వినాలా వద్దా? లేదంటే తోటి సహోదరులు, క్లోజ్ సహోదరులు చెప్పినటువంటి మాట వినాలా వద్దా? వినాలి. ఎప్పుడు వినాలో తెలుసా? క్రింది చదువుదాం. నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంచకయున్నావు. పేతురు, పేతురు, నిన్ను శభాష్ అని మెచ్చుకున్నాను, నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇస్తానన్నాను, నీ మీదనే నా సంఘాన్ని కడతానన్నాను. అయినంత మాత్రాన నీవు దేవుని సంగతిని కాక మనుష్యుల సంగతిని నా దగ్గరికి తీసుకొని వస్తే ఓకే చేస్తానని నువ్వు ఎలాగనుకున్నావు?
మన దగ్గర కూడా చాలామంది క్లోజ్గా ఉన్నవాళ్ళు ఒక ఒక సంగతిని తీసుకొని వచ్చి మన దగ్గర పెట్టారనుకోండి, మనం ఏమనుకుంటాం మనం ఏమనుకుంటాం నేను చెప్తే అన్న వినడా? ఖచ్చితంగా వింటాడు వింటాడు. కానీ ఎప్పుడు వింటాడో తెలుసా? దేవుని సంగత, అది మనుష్యుల సంగత. అది దేవుని సంగత, మనుషుల సంగత ఒకసారి ఆలోచించాలి. అది దేవుని సంగతి అయితే అన్న కూడా వినాల్సిందే, ఎవరైనా వినాల్సిందే, యేసుక్రీస్తు ప్రభుల వారైనా వినాల్సిందే. మనుషుల సంగత, ఏదో ఎవరికో లాభం చేకూర్చే సంగత, మనుషుల సంగత అయితే వినాల్సిన అవసరం లేదు. బైబిల్ గ్రంథం ఏం చెప్పిందో ఒక్కసారి మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, పేతురుని మెచ్చుకున్నాడు, నీతో పాటు నేను ఉంటాను అని మెచ్చుకుని నీవు నీవు ధన్యుడవు అని మెచ్చుకున్న పేతురు గారి మాట వినాల కదా మరి. అది నీకెన్నటికి నీ దూరమగునుగాక అని అంటే అది దేవుని సంగతి కాదు కాబట్టి ఆయన ఆ ఆటంకాన్ని దాటుకుని ముందుకెళ్ళిపోయాడు. సాతాను ప్రేరేపణ, ఏది సాతాను ప్రేరేపనో ఏది దేవుని ప్రేరేపనో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, ఆలోచించండి. దేవుని ప్రేరేపణ అయితే ఎవరైనా కట్టుబడాల్సిందే, సాతాను ప్రేరేపణ అయితే మాత్రం కట్టుబడాల్సిన అవసరం లేదు. ఒకవేళ కట్టుబడితే ఇబ్బందులకు గురవుతావు, ఇబ్బందులకు గురవుతావు. మన వారి వల్లనే మనకు ఆటంకము, అభ్యంతరము. రెండు విషయాలు ఇక్కడ మనం తెలుసుకున్నాం. మన వాళ్ళ మన వల్ల ఆటంకం, మన వాళ్ళ వల్లనే ఆటంకం, మన సహోదరుల వల్లనే ఆటంకం. ముందు వచ్చేసి అన్యుల వల్ల, ఇతరుల వల్ల, లోకము వల్ల ఆటంకము అని తెలుసుకున్నాం. ఇక మూడవది అల్టిమేట్గా చివరిది ఏంటో మనం తెలుసుకోవటానికి ముందుగా యేసుక్రీస్తు ప్రభుల వారు లోకమునకు శ్రమ అని అన్నాడు, ఆటంకపరచడం వల్ల ఇబ్బందులకు గురవుతారు అని అన్నారు. అయితే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఆటంకపరిచిన వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలను కావచ్చు, దేవుని ప్రజలను కావచ్చు, ఆటంకపరిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏమైందో తెలుసుకొని చివరి విషయానికి వెళ్దాం. వాళ్ళకి ఏమైందో తెలుసుకొని చివరి విషయానికి వెళ్దాం. ఒకసారి చూడండి, నిర్గమకాండము. అభ్యంతరపరిచినటువంటి వాళ్ళు ఏమయ్యారో, దేవుని ప్రజలను అభ్యంతరపరిచినటువంటి వాళ్ళు ఏమయ్యారో ఒక మా ఒక విషయం తెలుసుకుని చివరి విషయానికి వెళ్దాం ప్రియులరా. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం త్వరగా చదవాలి. నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. ఇదిగో మర్చిపోకుండా ఒక సంగతి చెప్తున్నాను రాయ్. ఏంటది? జ్ఞాపకార్థంగా ఉండాలి. అమాలేకీయుల పేరు ఈ భూమి మీద ఉండకుండా బొత్తిగా తుడిచేస్తారు. ఏం చేశారు వాళ్ళు పాపం? ఏం పాపం చేశారు అమాలేకీయులు? చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. ఏం చేశారంటే అమాలేకీయులకు ఎందుకు ఆ శిక్ష అంటే, మీరు అనగా ఇశ్రాయేలీయులైన మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకము చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను. కాబట్టి నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చున్న దేశములో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయరు. చివరి ఘట్టం అదే. ఇక అందరు సమస్త శత్రువులందరినీ క్లియర్ చేసిన తర్వాత ఇక అమాలేకీయుడు అన్నవాడెవ్వడు భూమి మీద ఉండడానికి వీలు లేదు, పేరే తుడిచివేయాలి, అమాలేకీయుల పేరు తుడిచివేయవలను. ఇది మరచిపోవద్దు. ఎందుకు ఇంత ఖండితంగా చెప్తున్నాడంటే తన ప్రజలను అడ్డుకున్నాడు ప్రియులరా. దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీయులు కటిక బానిసత్వము నుండి ఐగుప్తులు ఐగుప్తును దాటుకుని తన నాయకుడు తన కుమారుడైనటువంటి మోషేను ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా నియమించి ఆ నాయకుని సమక్షంలో అందరినీ బయటికి తీసుకుని వచ్చి వాగ్దత్త దేశానికి ప్రయాణం చేస్తున్నప్పుడు అమాలేకీయులు అడ్డుగా వచ్చి ఏం చేశారట? ఏం చేశారు? ఆటంకపరచారు, యుద్ధం చేశారు వాళ్ళతో. వాళ్ళు అలసి ఉన్నప్పుడు వాళ్ళతో వెనుకగా వచ్చి దొంగ దెబ్బ తీశారు, హతం చేశారు. దేవుడికి దేవుడికి ఇది నచ్చలేదు ప్రియులరా. ఇదిగో నా పిల్లలు వాగ్దత్త దేశానికి వెళ్ళనివ్వకుండా ఇదిగో నేను తీసుకువెళ్ళాలనుకుంటే నాకు ఆటంకంగా, నన్ను ఆటంకపరిచినట్టు, నా పిల్లలను ఆటంకపరిచినట్టు కాదు. ఇక్కడ నేను అనుకున్నాను కనాను దేశములో పాలు తేనెలు ప్రవహించే వాగ్దత్త దేశంలోనికి తీసుకొని వెళ్ళాలని, ఇశ్రాయేలీయులను తీసుకొని వెళ్ళాలని నేను అనుకుంటే అమాలేకీయులు వచ్చి అడ్డగి అడ్డగిస్తే దేవుడికి కోపం వచ్చింది. అసలు అమాలేకీయుడు అన్నవాడే ఉండకూడదు, అంటే అభ్యంతరపరచిన వాడు భూమి మీద ఉండకుండా కొట్టివేయబడతాడని దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మరచిపోవద్దు, వాళ్ళను తుడిచివేయాలి అని అన్నాడు. తుడిచివేశాడా లేదా? దేవుడు చెప్పినట్టు చేశాడా లేదా? సమూయేలు మొదటి గ్రంథము చేశాడు చూడండి, పదహైదవ అధ్యాయం రెండవ వచనం. సమూయేలు మొదటి గ్రంథము పదహైదవ అధ్యాయం రెండవ వచనములో ఆయన అన్నది అన్నట్టుగా చేశాడు ప్రియులరా. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే, మర్చిపోలేదు నేను. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి కదా, కాబట్టి నీవు పోయి కనికరింపక అని అన్నాడు ప్రియులారా. కనికరింపక. చాలామంది చాలా గింజుకుంటూ ఉంటారండి, దేవుడు ఎందుకు పిల్లలను, స్త్రీలను, వాటిని వీటిని అవేం చేశాయి ఇవేం చేశాయి అని చెప్పి. ఆయన ఒకటి నిశ్చయించుకున్నాడు, నా పిల్లలకు ఆటంకంగా వచ్చిన సంతతి భూమి మీద ఉండకూడదు అసలు, అంతే నిర్ణయం అయిపోయింది. కాబట్టి ఇక్కడ చంపాల్సి వచ్చింది, కాబట్టి ఇక్కడ హతం చేయాల్సి వచ్చింది. ఈ ఒక్క వచనంలో ఒక్క వచనాన్ని చదివి దీంట్లో ఎందుకు స్త్రీలను చంపాల్సి వచ్చింది? గార్ధబొమ్మలు ఏం చేశాయి? ఎద్దులు ఏం చేశాయి? జంతువులు ఏం చేశాయి? దేవుని నిర్ణయానికి ఎవరు అడ్డు చెప్పడానికి లేదు ప్రియులారా. ఆయన అభ్యంతరపరిచిన వాడు అసలు ఉండకూడదు, వాళ్ళ సంతతే ఉండకూడదు, అమాలేకీయులు అన్నవాడే ఉండకూడదు అని అన్నాడు. ఉండకూడదు అని అంటే ఇప్పుడు ఒకరిని బ్రతకనిస్తే ఉండినట్టే కదా. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా జరిగినట్టు అవుతుందా? లేదు కదా. అలాగని పిల్లలను తీసేసి దేవుడేమైనా దేవుడేమైనా వాళ్ళ నరకానికి పంపించాడా అని అంటే అది లేదు కదా. ఆలోచించాలి ప్రియులారా. ఇక్కడ అంటున్నాడు, కనికరింపక అమాలేకీయులను హతము చేయి అని అంటున్నాడు. అమాలేకీయులను హతము చేయి, పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధములనేమి అన్నింటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుము. కాబట్టి అందరినీ నిర్మూలన చేయమన్నాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే, తన ప్రజలకు అడ్డుగా వచ్చినందుకు దేవుడు వారికి విధించిన శిక్ష అసలు ఈ భూమి మీద అమాలేకీయుడు అనేవాడే లేడు. రైట్, బాగుంది. ఈ భూమి మీదనే భౌతికంగా ఒక దేశాన్ని వాగ్దానం చేసి ఆ దేశానికి ఇవ్వడానికి పోతున్నప్పుడు అడ్డగించినప్పుడే అంత శిక్ష వేస్తే, ఇక దేవుడు మనకి ఇవ్వాలనుకున్నది ఇస్తానన్నది ఏ దేశం ప్రియులరా? ఈ భూమి మీద ఒక దేశం ఇస్తానన్నాడు ఇప్పుడు? లేదు. నిత్య జీవాన్ని ఇస్తానంటున్నాడు, పరలోకాన్ని ఇస్తానంటున్నాడు, పరమకనాను ఇస్తానంటున్నాడు. మరి పరమకనాను మనకిస్తానన్నప్పుడు, వాగ్దానం చేసినప్పుడు, ఈ పరమకనాను యాత్రలో, ఈ పరలోక ప్రయాణములో మనల్ని అడ్డుగా, మనల్ని అడ్డుకునే, మనల్ని అభ్యంతరపరిచే వాళ్ళని అసలు బ్రతకనిస్తాడా? అసలు వాళ్ళకి ఇంత ఇంకెంత శిక్ష ఉంటుందో ఆలోచించండి. ఆఫ్టర్ ఆల్ ఒక వీధిలో ఒక ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు దీన్ని బ్లాక్ చేశారనుకోండి, ఎవరికైనా నచ్చకపోతే వెంటనే ఫోన్ కొట్టచ్చు పోలీసు వాళ్ళకి, పర్మిషన్ తీసుకోకుండా చేశారని. ఒక వీధిలో ఇక్కడి నుంచి అటు పక్కకి వెళ్ళటానికే ప్రయాణానికి ఇబ్బందిగా ఉందని టెంట్ వేశారని పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే వెంటనే వచ్చి ఆ ఆటంకాన్ని తొలగించి వాళ్ళను మందలించి పక్కన పెట్టుకోండి అని చెప్పి వెళ్తున్నప్పుడు, పరలోక ప్రయాణానికి వెళుతున్న మనలను అడ్డగించిన అభ్యంతరపరిచిన వాళ్ళ గతి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, ఆలోచించండి. పరలోక ప్రయాణంలో ఈ యొక్క యాత్రలో చక్కగా బయలుదేరుతున్నప్పుడు, చక్కగా వెళుతున్నప్పుడు మనల్ని అభ్యంతరపరిచే వాళ్ళ గతి ఏమవుతుంది? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరికి ఎప్పుడు అభ్యంతరకరంగా లేడండి. ప్రతి విషయములోనూ చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఈవెన్ ప్రభుత్వం సంబంధించిన విషయాలలోనూ కూడా జాగ్రత్తను, పన్ను కట్టాలా వద్దా అని అంటే వాళ్ళకి అభ్యంతరం చెప్పాడా? కట్టకూడదు అది ఇది అని చెప్పి ఏమైనా లేవనెత్తాడా? లేదు. కైసరివి కైసరివి, దేవుని దేవునివి, ఇచ్చేసేయండి అన్నాడు.
మరి పన్ను కట్టడానికి లేదే, పన్ను కట్టలేదే అని చెప్పి వచ్చినప్పుడు ఇదిగో పేతురు షెకెలు, ఆ చేప నోట్లో వచ్చిన షెకెలను తీసుకొని వచ్చి వారికి మనం అభ్యంతర కారణముగా ఉండకుండా ఉండేందుకు ఏం చేయమన్నాడు? నీకు సగం నాకు సగం, అరశకెలు అరశకెలు కట్టేయన్నాడు. అంటే ఒక పన్ను కట్టే విషయములో కూడా ఎంత జాగ్రత్తగా ఉన్నాడో యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు అర్థం చేసుకోవచ్చు ప్రియులరా. మరి నిజ జీవితములో మనము పరలోకానికి వెళుతున్నప్పుడు, ఈ యొక్క ప్రయాణములో ఉంటున్నప్పుడు మన ఆత్మీయ జీవితానికి ఆటంకపరిచేటటువంటి వాళ్ళకు వాళ్ళను దేవుడు బ్రతకనిస్తాడా, లేకపోతే వాళ్ళ గతి ఏమవుతుందో మనం ఒకసారి చూస్తే, ఒక్కసారి బైబిల్ గ్రంథంలో చూడండి, మార్కు సువార్త చివరిదిగా మూడవ సంగతిని మనం తెలుసుకుని ముగించుకుందాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఐదవ వచనం. ఇంకెవరు మనల్ని అభ్యంతరపరిచేది? ఒకటి అన్యులు, బయటివారు, రెండవది మన సహోదరులు, మూడవది ఎవరు? మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై ఐదవ వచనం చదువుతున్నారు. నీ పాదము నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివేయుము. రెండు పాదములు కలిగి నరకములో పడవేయబడుట కంటే కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించుట మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాన్ని తీసి పారవేయుము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. ఏంటండి ఇక్కడ ఎవరైనా అర్థమైందా? ఎవరు మనల్ని అభ్యంతరపరిచేదో తెలుసండి? మన సొంత శరీరం. మన సొంత శరీరమే మనల్ని పరలోకానికి వెళ్లకుండా అభ్యంతరపరుస్తుందట, ఆటంకం చేస్తుందట. అన్యులు అభ్యంతరపరిస్తే వాళ్ళకు జరిగే అనర్థం ఏంటో చూశారు. సహోదరులు అభ్యంతరపరిస్తే వాళ్ళకు జరిగే ఆటంకం ఏంటో చూశారు. మరి నీ సొంత శరీరం నిన్ను అభ్యంతరపరిస్తే వాళ్ళకు జరిగే అనర్థం ఏంటి? నీ సొంత శరీరమే నిన్ను అభ్యంతరపరిస్తే నీకు జరిగేటటువంటి అనర్థం ఏంటో తెలుసా? నరకమున వారి పురుగు, కిందికి వచ్చేసరికి కిందికి చదివితే నలభై ఎనిమిదో వచనంలో నరకమున వారి పురుగు చావదు అగ్ని. నిత్య నరకాగ్నేయిక, కాపాడేవారెవరూ లేరు. మన సొంత శరీరం మనల్ని అభ్యంతరపరుస్తుందా? అవును. మన సొంత శరీరములో ఉన్న అవయవాలు మనల్ని ఆటంకపరుస్తున్నాయా పరలోక ప్రయాణములో? అవును. నీ శరీర అవయవములలో పుట్టే కోర్కెలకు నువ్వు తలొగ్గితే నీ శరీరం నిన్ను అభ్యంతరపరిచినట్టే, ఆటంకపరిచినట్లే. దానివల్ల కలిగే అనర్థం ఇదిగో, ఎవడైనను దేవాలయమైన దేవుని దేవాలయమైన ఈ దేహాన్ని పాడు చేస్తే దేవుడు ఏమన్నాడు? వాణ్ణి పాడు చేస్తానన్నాడండి. మరి ఈ శిక్ష మనం పొందుకుందామా? వద్దు ప్రియులరా, వద్దు. అన్యుల వల్ల అభ్యంతరాలు ఎదుర్కొంటున్నాం, సంతోషమే. సహోదరుల వల్ల అభ్యంతరాలు ఎదుర్కొంటున్నాం, సంతోషం మనకు మేలే. నీ సొంత శరీరం వల్ల నీకు అభ్యంతరకరంగా ఉన్నాయా? ఉందా? అది నీకే ప్రమాదం, నీకే ప్రమాదం. కాబట్టి చాలా జాగ్రత్తగా దీని విషయములో, అవయవాల విషయములో, సొంత శరీరం విషయములో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకే పేతురు గారు కావచ్చు, పౌలు గారు కావచ్చు, తన శరీరాలను ఎలాగ కంట్రోల్ చేసుకున్నారో ఈరోజు మీకు నేను చెప్పనక్కర్లేదు మరలా ప్రత్యేకంగా.
పౌలు గారు తన యొక్క శరీరాన్ని, తన యొక్క శరీరములో ఉన్న అవయవాలను నిత్యము నలగగొట్టుకునేవాడు అని అన్నాడు. ఇక్కడ కన్ను పెరికి వేయబడడం అంటే కొలసి పత్రికలో మనకు తెలిసినటువంటి వచనం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో, ఇదిగో భూమి మీద మీ అవయవములు అనగా ఇదిగో ఈ అవయవాలలో పుట్టే కోర్కెలకు సంబంధించిన పాపాలు తీసేసుకోమంటున్నాడు. భూమి మీద మన అవయవాలు అంటే జారత్వమునకు సంబంధించి, దొంగతనమునకు సంబంధించి, దురాలోచనకు సంబంధించి, వ్యభిచారానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఇదిగో ఈ యొక్క అవయవాలలో పుట్టుకొస్తున్నాయి, వాటిని తొలగించుకోమని చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి మన సొంత శరీరాన్ని కూడా పవిత్రంగా పెట్టుకోవటం వల్ల పరలోక ప్రయాణానికి ఆటంకం అనేది లేకుండా చేసుకోవచ్చు. కాబట్టి మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. ఇతరుల వల్ల ఆటంకము, అభ్యంతరము, సొంత వారి వల్ల అభ్యంతరము, తోటి సహోదరుల వల్ల అభ్యంతరము, అలాగే సొంత శరీరం వల్ల అభ్యంతరము. మరి సొంత శరీరం వల్ల అభ్యంతరము అభ్యంతరము వస్తే మనం ఏం చేయాలి అని అంటే, నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యము గుండా వెళుతూ ఉన్నప్పుడు మనకు అభ్యంతరం రాదు. ఎందుకు అభ్యంతరాలు వస్తున్నాయి అని అంటే కారణం ఒకటి ఉంది ప్రియులారా, మన క్రియలు సరిగ్గా లేవు. బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి ఉంది. హోషేయా గ్రంథము ఐదవ అధ్యాయము చివరగా మాట చూసుకుని ముగించుకుందాం. అభ్యంతరముల వల్ల కలిగే అనర్థం నరకం. ఆ యొక్క నరక గుండాన్ని మనం తప్పించుకోవడానికి మనం ఏం చేయాలి? దేవుని దగ్గరికి వెళ్ళటానికి అభ్యంతరాలు వస్తున్నప్పుడు దేవుణ్ణి చేరాలంటే మనం ఏం చేయాలి, ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి అని అంటే చివరగా మాట చూసుకుని మనం ముగించుకుందాం ప్రియులారా. హోషేయా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. హోషేయా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. తమ క్రియల చేత అభ్యంతరపరచబడిన వారై వారు తమ దేవుని యొద్దకు తిరిగి రాలేక పోవుదురు. చాలండి, దేవుని దగ్గరికి తిరిగి రాలేకపోతున్నారు. ఎందుకట? తమ క్రియల వల్ల అభ్యంతరపరచబడుతున్నారు. నీ యొక్క పాపములు, నువ్వు చేస్తున్న క్రియలే నిన్ను దేవునికి దూరం చేస్తున్నాయి. కాబట్టి దేవుణ్ణి అభ్యంతరపరిచే క్రియ ఏది మనకు మనలో ఉండకుండా నిత్యము వాక్యముతో మనం సరైపోతూ జాగ్రత్త పడదాం. దేవుడున్న లోకానికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, అయ్యా అభ్యంతరముల వల్ల మాకు కలిగే అనర్థము నిత్యాగ్ని దండనని తెలుసుకున్నాం నాయన. అయ్యా అభ్యంతరాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి అని అంటే మీరిచ్చిన జీవవాక్యాన్ని మా హృదయంలో భద్రం చేసుకోవాలని, ఆ విధంగా వస్తున్నటువంటి ఆటంకాలను ధైర్యంగా ఎదుర్కొంటూ నిందలు అవమానాలు సహిస్తూ మేము ముందుకు కొనసాగితే తండ్రి మిమ్మల్ని చేరుకోగలమన్న సంగతిని, తండ్రి నిత్య జీవాన్ని పొందుకోగలమన్న సంగతిని మేము జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క పాఠము ద్వారా చక్కటి గుణపాఠాన్ని మేము నేర్చుకుని తండ్రి దాని ప్రకారంగా నడవగలిగే భాగ్యము దయచేయమని, ముందున్న కార్యక్రమం అంతట్లో మీ తోడుంచి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.